Hi everyone, welcome to our channel Vennela tailoring. ఈరోజు వీడియోలో baby crop top lehenga stitching చూపిస్తాను. చూడండి, రెండు లైనింగ్లు ఒకదానికొకటి యాడ్ చేసుకున్నాను నేను. చూడండి, కాటను అలాగే సాటిన్. సాటిన్ పైకి వచ్చేలా యాడ్ చేసుకున్నాను, ఎందుకంటే ఎడం వైపున ఈ థ్రెడ్ అనేది వస్తుంది, అటువైపు వచ్చేలా సెట్ చేసుకుని యాడ్ చేసుకోవాలి. లైనింగ్ యాడ్ చేసేటప్పుడు ఒక్కొక్కసారి పొరపాటున యాడ్ చేసామనుకోండి, మనం ఎడం వైపు అనుకున్నది కుడివైపుకి వచ్చేలా అవుతుంది. ఒకసారి చెక్ చేసుకుని అప్పుడు యాడ్ చేసుకోవాలి. చుట్టూ స్టిచ్ చేసేసుకోవాలి. మీలో ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే వీడియోని లైక్ చేయండి, మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో ఎలా ఉందో ఒక కామెంట్ అయితే పెట్టండి. కామెంట్ పెట్టడం వల్ల ఎక్కువ మందికి వీడియో షేర్ అవుతుంది, నాకు కొంచెం హెల్ప్ అవుతుంది. చూడండి, చుట్టూ వేస్ట్ అంతా కట్ చేసేసుకోవాలి. అలాగే బ్యాక్ సైడ్ కూడా చూడండి, బ్యాక్ సైడ్ కూడా మనకి థ్రెడ్ అనేది లెఫ్ట్ సైడ్కి రావాలి, అలా సెట్ చేసుకోవాలి. చూడండి, బ్యాక్ సైడ్ టూ పీసెస్ కూడా సెట్ చేసుకుని యాడ్ చేసుకోవాలి. చూడండి, ఇలా సెట్ చేసుకోవాలి, చుట్టూ యాడ్ చేసేసుకోవాలి. ఇప్పుడు కుట్టే పీస్ వచ్చేసి రైట్ సైడ్కి వస్తుంది అనమాట, బ్యాక్ సైడు. అలా చూసుకోవాలి వస్తుందా లేనిది. లేదనుకోండి మనకి ఒక్కొక్కసారి ఎడం వైపుకి వెళ్తుంది, మనకు కుడివైపు కావాలనుకున్నది. ఒకసారి చెక్ చేసుకుని ఆ తర్వాత యాడ్ చేసుకోవాలి. చుట్టూ వేస్ట్ కట్ చేసేయాలి. బ్యాక్ సైడ్ ఉన్న ఇంకో పీస్ కూడా నేను యాడ్ చేసుకుని చుట్టూ వేస్ట్ అనేది కట్ చేసుకున్నాను. దీని మీద దీని కింద చూడండి, కింద సాటిన్ వచ్చింది కదా, సాటిన్ వచ్చిన వైపే జార్జెట్ అని పెట్టుకుని యాడ్ చేసుకోవాలి. మెయిన్ క్లాత్ కూడా చుట్టూ యాడ్ చేసేసుకోవాలి. మీకు వీలైతే రెండు రెండు లైనింగ్లు అలాగే మెయిన్ క్లాత్ కూడా మూడు ఒకేసారి యాడ్ చేసేసుకోవచ్చు. కొంచెం ప్రాక్టీస్ ఉన్న వాళ్ళైతే యాడ్ చేసేసుకోవచ్చు. నేను మీకు చూపించి ఈజీగా అర్థమయ్యేలా చూపించడం కోసం రెండు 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 లైనింగ్లు యాడ్ చేసిన తర్వాత మెయిన్ క్లాత్ అనేది యాడ్ చేస్తున్నాను. చూడండి, నీట్గా యాడ్ చేసేసాను. తర్వాత షోల్డర్స్ యాడ్ చేసుకోవాలి. షోల్డర్ ఒకవైపే వస్తుంది, ఒకవైపుది చూసుకొని యాడ్ చేసేసుకోవాలి. బ్యాక్ సైడ్ హుక్స్ పట్టి కాజా పట్టి ఇలా ఫోల్డ్ చేసి కుట్టుకోవాలి. హుక్స్ పట్టి కాజా పట్టి కోసం వన్ ఇంచ్ మాత్రమే వదిలిపెట్టి కట్ చేశాను. మొత్తం ఫోల్డింగ్ వచ్చేసి హాఫ్ ఇంచ్ వచ్చేలా చూసుకోవాలి. దానికి తగ్గట్టు ఫోల్డ్ పెట్టుకోవాలన్నమాట. వన్ ఇంచ్ మాత్రమే దీనికి వాడుకోవాలి. ఎక్కువ పెట్టామనుకోండి టైట్ అయిపోతుంది బ్యాక్ సైడ్. చూడండి, దీనికి ఇప్పుడు కుచ్చులు యాడ్ చేసుకోవాలి. హుక్స్ పట్టి కాడి నుంచి ఇలా యాడ్ చేసుకోవాలి. నేను ఇది సిక్స్ ఇంచెస్ కట్ చేశాను కదా, కటింగ్ వీడియో చూస్తుంటే మీకు అర్థమవుతుంది. టూ లేయర్స్ వస్తాయి ఫ్రిల్స్. ఫస్ట్ వచ్చేసి పెద్ద లేయర్ యాడ్ చేసుకోవాలి. నేను ఒకవైపు పీకో చేసేసాను. పీకో చేస్తే నీట్గా ఉంటుంది. పీకో చేసి ఒకవైపు ప్లెయిన్గా వదిలేసాను, అంటే కుట్టే వైపును మనకి పీకో అవసరం లేదు కదా. ఇప్పుడు కుట్టే వైపు వచ్చేసి ప్లెయిన్ వచ్చేలా చూసుకున్నాను. చూడండి, మనకి క్లాత్ ఇలా అడ్జస్ట్ చేసుకుని కట్ చేసుకోవాలి. కట్ చేసేటప్పుడే పైన ఇంకో లేయర్ వస్తుంది కాబట్టి ఈ ప్లెయిన్ అనేది కవర్ అయిపోతుంది. చుట్టూ కూడా ఇలా చిన్న చిన్న ఫ్రిల్స్ పెట్టేసుకోవాలి. నెక్ చుట్టూ అలాగే షోల్డర్ కింద వరకు, ఆమ్ హోల్ కింద వరకు కూడా ఈ ఫ్రిల్స్ వస్తాయి. ఫ్రిల్స్ చేత్తో పెట్టడానికి వీలుగా అనిపించదు, పాదం కిందకి మనకి వీలుగా అనిపించదు. అందుకని ఇలా చిన్న పిన్ను సాయంతో పెట్టుకుంటే ఈజీగా వస్తాయి. సైడ్ వచ్చేసి మనకి ఖర్చు వస్తుంది వన్ అండ్ హాఫ్ ఇంచు, అక్కడ ప్లెయిన్గా కుట్టేసుకోవచ్చు, ఫ్రిల్స్ అవసరం లేదు. Not dot పెట్టుకున్నాను కదా, మార్క్ చేశాను కదా, అక్కడ వరకు ఫ్రిల్స్ పెట్టుకోవాలి. మార్క్ నుంచి ప్లెయిన్గా కుట్టేసుకోవాలి. అక్కడి నుంచి ఖర్చు అనమాట. ఎక్స్ట్రా ఉన్న క్లాత్ కట్ చేసేసుకోవాలి. ఇంకో లేయర్ కూడా ఇలాగే కుట్టుకోవాలి. ఇంకో లేయర్ వచ్చేసి ఫోర్ అండ్ హాఫ్ ఇంచెస్తో వస్తుంది. చూడండి ఎంత బాగుందో కదా. దీనిపైన ఈ చిన్న లేయర్ కూడా పెట్టుకుని కుట్టేసుకోవాలి. పెద్ద లేయర్కి ఎలా అయితే ఫ్రిల్స్ పెట్టానో అదేవిధంగా దీనికి కూడా చిన్న చిన్న ఫ్రిల్స్ పెట్టుకోవాలి. ఈ ఫ్రిల్ పెట్టేటప్పుడు ఆల్రెడీ కుట్టేసిన పెద్ద లేయర్ ఫ్రిల్స్ డిస్టర్బ్ అవ్వకుండా చూసుకోవాలి. లేదనుకోండి ఇప్పుడు వేసే కుట్టు కిందకి ఆ ఫ్రిల్స్ వస్తూ ఉంటాయి, చెక్ చేసుకుంటూ కుట్టుకోవాలి. చివరి వరకు కుట్టేసుకోవడం ఇలాగూ. ఇది కూడా అంతే, ఖర్చు దగ్గర మనకి ఫ్రిల్స్ అవసరం లేదు. ఖర్చు దగ్గరకు వచ్చేసరికి ప్లెయిన్గా కుట్టేసుకోవాలి. ఎక్స్ట్రా పీస్ కట్ చేసుకోవాలి. చూడండి మొత్తం కుట్టేసిన తర్వాత ఎంత అందంగా ఉందో, లుకే మారిపోయింది కదా ఫ్రిల్స్ వేసేసరికి. ఇలా స్ట్రైట్ పీస్లు త్రీ పీసెస్ కట్ చేసుకున్నాను వన్ ఇంచ్ విడ్త్ తోటి. అంటే పక్కన సై లెఫ్ట్ సైడ్ థ్రెడ్ వస్తుంది కదా, దానికోసం అల్లినట్టుగా వచ్చేలా థ్రెడ్ రెడీ చేస్తున్నాను. ఈ ఒక్కొక్క పీస్ని ఇలా ఫోల్డ్ చేసి కుట్టుకోవాలి. ఈ విడ్త్ వచ్చేసి వన్ ఇంచ్ విడ్త్తో కట్ చేశాను ఇది. చూడండి ఇలా ఒక్క పావించు విడ్త్ గ్యాప్ తీసుకొని కుట్టు వేసుకోవాలి. సరాసరి ఇలాగే కుట్టుకోవాలి. మూడు పీసులు కూడా ఇలా కుట్టేసుకుని రెడీ చేసుకోవాలి. చూడండి నేను మూడు కుట్టి రెడీ చేసేసాను. చూడండి మూడు కలిపేసి ఒక చోటకి ఇలా కలుపుకొని ఈ కలిపిన చోట స్టిచ్ వేసుకుంటే, రఫ్ స్టిచ్ వేసుకుంటే కదలకుండా ఉంటాయి. ఈ స్టిచ్ వేసిన చోట సూదిని దించుకోవాలి. ఇలా పాదం కింద పెట్టేసి సూది దించామనుకోండి మనం అల్లుకోవటానికి వీలుగా ఉంటుంది, కదలకుండా ఉంటుంది అనమాట. ఇప్పుడు మనం జడ ఎలా అయితే అల్లుతామో సేమ్ అదే విధంగా ఈ మూడు అల్లుకోవడమే. చూడండి మనకి కదలకుండా ఉండడం కోసం ఆ సూది దించేసుకుంటే మనకి ఈజీగా ఉంటుంది. చివరి వరకు ఇలాగే అల్లేసుకోవాలి. చూడండి నేను కావాల్సినంత అల్లేసుకున్నాను. దీన్ని ఒకవైపున యాడ్ చేసుకోవాలి. చూడండి ఇక్కడ కొంచెం వంపు వచ్చింది చూడండి, అక్కడి నుంచి ఈ థ్రెడ్ అనేది యాడ్ చేసుకోవాలి. ఈ థ్రెడ్ ఎంత అనేది మనకి నెక్ డీప్ వచ్చేసి ఫోర్ అండ్ హాఫ్ ఇచ్చాను.
ఈ వైపు వచ్చేసి వంప పైకి వచ్చింది కాబట్టి ఒక హాఫ్ ఇంచు పైకి వచ్చింది కాబట్టి ఫోర్ ఇంచెస్ మాత్రమే ఉంటుంది షోల్డర్ దగ్గర నుంచి అక్కడికి. అందుకని ముందు వైపుకి ఒక ఫోర్ ఇంచెస్, పై వైపుకి వెనక వైపుకి ఒక ఫోర్ ఇంచెస్, మొత్తం ఎయిట్ ఇంచెస్. స్టిచ్చెస్ కోసం ఒక half half inches, front side ఒక హాఫ్ ఇంచు, బ్యాక్ సైడ్ ఒక హాఫ్ ఇంచు, మొత్తం నైన్ ఇంచెస్ కట్ చేసుకోవాలి అది. చూడండి, ఇప్పుడు నేను ఈ థ్రెడ్ అనేది కింద బాడీ కింద పెట్టి యాడ్ చేస్తున్నాను. ఇది ఇలా యాడ్ చేసుకుంటే మనకి ఖర్చు అనేది బయటికి కనపడకుండా ఉంటుంది. చూడండి, ఇలా పెట్టి యాడ్ చేశాను. బాడీ వైపుకే స్ట్రైట్గా పెట్టుకుని ఇలా యాడ్ చేశాను. తర్వాత దీనిపైన పట్టీ యాడ్ చేసుకోవాలి. అంటే కింద లైనింగ్ వైపు నుంచి యాడ్ చేయాలి. ఈ పట్టీ వచ్చేసి క్రాస్ పట్టీ కట్ చేసుకోవాలి. వన్ ఇంచ్ విడ్త్తో కట్ చేసుకోవాలి. ఈ చివరి నుంచి పట్టీ అనేది యాడ్ చేసుకోవాలి. పావించు గ్యాప్తో స్టిచ్ వేసుకోవాలి. ఈ చివరి వరకు మనం ఫ్రిల్స్ ఎంత అయితే ఎంతవరకు పెట్టామో మొత్తం నెక్ చుట్టూ కూడా ఈ పట్టీ యాడ్ చేసేసుకోవాలి. పావించు గ్యాప్తో మనకి హెమ్మింగ్ పట్టీ ఎలా అయితే వేసుకుంటామో బ్లౌజ్కి సేమ్ అదే విధంగా ఈ పట్టీని యాడ్ చేసుకోవాలి. కాకపోతే లైనింగ్ వైపు నుంచి యాడ్ చేసుకోవాలి. చూడండి, కొద్ది కొద్దిగా క్రాస్ వచ్చిన చోట తిప్పుకుంటూ కుట్టుకోవాలి. ఈ ఫ్రిల్స్ కూడా డిస్టర్బ్ కాకుండా చూసుకోవాలి కుట్టేసేటప్పుడు. చివర ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా వదిలిపెట్టి కట్ చేసుకోవాలి పట్టీని. ఇప్పుడు ఫోల్డ్ చేసి ఇంకో ఫోల్డ్ కుట్టుకోవాలి. చూడండి, ఇప్పుడు మనకి ఖర్చు అనేది ఏం కనపడట్లేదు. చూడండి, నీట్గా ఉంటుంది. ఫినిషింగ్ కూడా నీట్గా ఉంటేనే మనకి డ్రెస్ అనేది నీట్గా ఉంటుంది. చూడండి, ఈ పట్టీని ఫోల్డ్ చేసుకుని ముందు వైపుకి ఫోల్డ్ చేసుకుని కుట్టాలి. పట్టీ వచ్చేసి పావించి మాత్రమే ఉండేలా చూసుకోవాలి. వేసే కుట్టే మాత్రం ఈ పట్టీకి చివర పడాలి. కొంచెం అటు ఇటు వెళ్తూ ఉందనుకోండి చూడడానికి నీట్గా ఉండదు. ఈ పట్టీకి ఫోల్డింగ్ ఎక్కడైతే ఉందో ఆ ఫోల్డింగ్కి చివర కుట్టు పడతా ఉంటే నీట్గా ఉంటుంది. చివరి వరకు కూడా ఈ పట్టీ మొత్తం ఇలా ఫోల్డ్ చేసి కుట్టేసుకోవాలి. ఇప్పుడు back side back side front side ఇలా ఉంది కదా, బ్యాక్ సైడ్ ఇలా తిరగవేసి ఫ్రంట్ సైడ్ కూడా ఇలాగే యాడ్ చేశాను కదా, ఇలా యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకుంటే థ్రెడ్ అనేది మెలక రాకుండా ఉంటుంది. చూడండి, స్ట్రైట్గా వస్తుంది అనమాట. ఫ్రంట్ సైడ్ ఎలా అయితే పట్టీ యాడ్ చేశానో బ్యాక్ సైడ్ కూడా సేమ్ అదే విధంగా క్రాస్ పట్టీ యాడ్ చేసుకోవాలి. తర్వాత ఈ పట్టీని ఫోల్డ్ చేసుకోవాలి. ఫ్రంట్ సైడ్ యాడ్ చేసి చూపించాను కదా, సేమ్ అదే విధంగా బ్యాక్ సైడ్ కూడా ఫోల్డ్ చేసుకోవాలి. ఫోల్డ్ చేసుకుని మంచి వైపుకు వస్తుంది అనమాట. ఇది కుట్టేసాను నేను పట్టీ అనేది. చూడండి, థ్రెడ్ ఇలా నీట్గా వస్తుంది.
ఇప్పుడు నడుం దగ్గర పట్టీ కుట్టాలి. ఈ పట్టీ కోసం వన్ ఇంచు విడ్త్తో ఒక కాటన్ కాటన్ పీస్ కట్ చేసుకున్నాను. ఒక హాఫ్ ఇంచ్ ఇలా లోపల వైపుకు ఫోల్డ్ చేసుకుని నడుం వైపు కుట్టుకోవాలి. చూడండి, ఒక పావించు గ్యాప్తో వేసుకుంటే సరిపోతుంది ఈ స్టిచ్ అనేది. ఈ పట్టీ వేసుకుంటే బ్లౌజ్ అనేది చక్కగా నిలబడినట్టు ఉంటుంది. పట్టీ వేసుకోలేదనుకోండి వేలాడిపోతా ఉన్నట్టు ఉంటుంది, అంత స్ట్రాంగ్గా ఉన్నట్టు అనిపించదు బ్లౌజు. చూడండి, ఇది మళ్ళీ తిప్పేసుకుని లైనింగ్ మీద ఇంకో ఖర్చు ఉంది కదా, యాడ్ చేసిన ఖర్చు, ఆ ఖర్చు మీద ఇంకో కుట్టు వేసుకోవాలి. కుట్టు వేసుకుంటే పట్టీ ఫోల్డ్ చేయడానికి ఈజీగా ఉంటుంది. ఇప్పుడు ఈ పట్టీని ఫోల్డ్ చేసుకుని కుట్టేసుకోవాలి. చూడండి, ఒక పావించి విడ్త్ వస్తే సరిపోతుంది. మిగతా ఇలా ఫోల్డ్ చేసేసుకుని ఈ పట్టీ ఒక పావించి విడ్త్ వచ్చేలా చూసుకుని కుట్టు వేసేసుకోవాలి. నార్మల్గా మామూలుగా అయితే పెద్దవాళ్ళ బ్లౌజులకి అనుకోండి ఇక్కడ హెమ్మింగ్ చేసుకుంటాము. ఈ బ్లౌజ్కి హెమ్మింగ్ ఏం అవసరం లేదు. ఇలా పావించి విడ్త్తో పట్టీ అనేది ఫోల్డ్ చేసేసుకుని కుట్టేసుకోవాలి. ఎప్పుడు కూడా పట్టీ మీద కుట్టేసేటప్పుడు పట్టీ ఫోల్డింగ్ చివరికి వేసుకుంటే బాగుంటుంది. చూడండి, ఇప్పుడు చక్కగా నిలబడతా ఉంది కదా. ఇప్పుడు ఆమ్ హోల్కి కూడా పట్టీ వేసుకోవాలి. కుడివైపున ఆమ్ హోల్ వచ్చింది కదా, దానికి చుట్టూ పట్టీ యాడ్ చేసుకోవాలి. ఇది కూడా క్రాస్ పట్టీ యాడ్ చేసుకోవాలి. నెక్ చుట్టూ యాడ్ చేసిన క్రాస్ పట్టీ ఉంది కదా, సేమ్ అలాగే ఈ షోల్డర్ చుట్టూ యాడ్ చేసుకోవాలి, ఆమ్ హోల్ చుట్టూ యాడ్ చేసుకోవాలి. సేమ్ అదే విధంగా నెక్ ఎలా అయితే యాడ్ చేసామో అదేవిధంగా ఈ క్రాస్ వచ్చిన చోట చిన్న చిన్న నాట్లు పెట్టుకుంటే ఈజీగా తిరుగుతుంది పట్టి. చిన్న చిన్న నాట్లు పెట్టేసుకుని మళ్ళీ ఫోల్డ్ చేసుకుని నెక్ చుట్టూ కుట్టినట్టే దీనికి కూడా కుట్టేసుకోవాలి. ఇలా పట్టి వేసి కుట్టడం టైం పడుతుందని చెప్పి ఇప్పుడు చాలామంది తిప్పేసుకుని కుడుతున్నారు. రివర్స్లో కుట్టేసేసి మంచి వైపుకి తిప్పేస్తున్నారు. అలా తిప్పేసామనుకోండి వర్క్ అనేది ఈజీగా అయిపోతుంది, కానీ మనకి ఫిట్టింగు ఫినిషింగ్ అనేది నీట్గా ఉండదు. చూడండి, పట్టి వేసుకుంటే మనకి చూడండి ఎంత చక్కగా నిలబడుతుందో. ఇప్పుడు సైడ్ కుట్లు వేసేసుకోవాలి. ఖర్చు వచ్చేసి కట్ చేసేటప్పుడు వన్ అండ్ హాఫ్ ఇంచ్ ఇచ్చాను కాబట్టి one and half inch mark చేసుకోవాలి. కట్ చేసేటప్పుడు ఎంతైతే ఖర్చు వదులుతామో అంత దగ్గరే మార్క్ చేసుకోవాలి. ఎక్కువ తక్కువ పెడితే మనకి ఫిట్టింగ్ అనేది పోతుంది. ఇలా మార్క్ చేసుకుని కింద బాడీ పార్ట్ కూడా పై బాడీ పార్ట్కి సమానంగా పెట్టుకొని కుట్లు వేసేసుకోవాలి. చూడండి, కరెక్ట్గా సరిపోయింది. పైన కానీ కింద కానీ హెచ్చు తగ్గులు ఏమీ లేవు. మొత్తం ఇంకో సైడ్ కూడా నేను కుట్లు వేసేసుకున్నాను. చూడండి, మొత్తం రెడీ అయిపోయాక ఎంత బాగుందో కదా. ఫ్రిల్స్ అలాగే కలర్ మ్యాచింగ్ చాలా బాగుంది. ఇప్పుడు లెహంగా కుట్టుకోవాలి. లెహంగా కోసం నడుం పట్టి కట్ చేసుకోవాలి. దీనికి ఫైవ్ ఇంచెస్ విడ్త్ కావాలి పట్టీ కోసం, ఎందుకంటే పట్టీ వచ్చేసి టూ ఇంచెస్ విడ్త్ ఉండాలి. టూ ఇంచెస్ ఉండాలి అంటే మనం ఫోల్డ్ చేస్తాం కదా ఇలాగూ, వెనక వైపుకు ఒక టూ ఇంచెస్, ముందు వైపుకు ఒక టూ ఇంచెస్ కుట్లు పడతాయి, రెండు వైపులా కుట్లు పడతాయి. దానికి హాఫ్ హాఫ్ ఇంచ్ మొత్తం కలిపి ఫైవ్ ఇంచెస్ విడ్త్ కట్ చేసుకోవాలి. నడుము వచ్చేసి ట్వంటీ ఇంచెస్ లెహెంగాకి బ్యాక్ సైడ్ ఎలాస్టిక్ వేస్తాను సగం వరకు. అందుకని ఈ ఎలాస్టిక్ వేసేటప్పుడు నడుము కొలతకి ఒక ఫైవ్ ఇంచెస్ ఎక్స్ట్రా కలుపుకోవాలి. ట్వంటీ ఇంచెస్కి ఒక ఫైవ్ ఇంచెస్ ఎక్స్ట్రా కలుపుకొని ట్వంటీ ఫైవ్ ఇంచెస్ కట్ చేసుకోవాలి. చూడండి, రెండు కొసలు ఉంటాయి కదా, రెండు ఓపెనింగ్స్, ఆ రెండు కలిపి కుట్టుకోవాలి. చూడండి, లెహెంగాకి వచ్చే గేరాకి రెండు వైపులా ఈ కొసలు చూసుకొని తిరగేసి ఈ కుట్టు వేసుకోవాలన్నమాట. తిరగ వైపున ఈ కుట్టు వేసుకుంటా వేసుకోవాలి. ఒకవైపునే వస్తుంది కుట్టు. అలాగే నడుం పట్టీకి కూడా వేసుకోవాలి. నడుం పట్టీ కూడా రౌండ్గా కలిపేసుకుని కుట్టేసుకోవాలి. డబుల్ స్టిచ్ వేసుకుంటే కొంచెం స్ట్రాంగ్గా ఉంటుంది. ఈ నడుం పట్టీకి ఇప్పుడు గేరా పట్ గేరాని యాడ్ చేసుకోవాలి. చూడండి, ఇలా నడుం పట్టి తిరగేసుకోవాలి, మంచి వైపుకి పెట్టుకోవాలి. ఈ గేరా వచ్చేసి కుట్టు పైకి కనపడేలా అంటే తిరగ వైపు పెట్టుకుని ఈ కుచ్చులు అనేవి పెట్టుకోవాలి. ఈ నడుం పట్టి చుట్టూ ఈ కుచ్చులు పెట్టేసుకోవాలి. ఉన్న మొత్తం గేరా ఎంతైతే ఉందో మొత్తం ఈ కుచ్చులు పెట్టేసుకోవాలి. నడుము చుట్టూ చిన్న చిన్నగా పెట్టేసుకోవాలి. కుచ్చులు చాలా బాగా వచ్చినాయి. క్లాత్ ఎక్కువ ఉంది కదా, నాలుగు మీటర్లు తీసుకున్నాను కాబట్టి కుచ్చులు అనేవి బాగా వచ్చినాయి, గేరా బాగా వచ్చింది. మనం కట్ చేసేటప్పుడు కూడా చక్కగా నీట్గా కట్ చేసుకుంటే వేస్ట్ అవ్వకుండా చూసుకుని కట్ చేసుకుంటే మనకి ఈ డ్రెస్ అనేవి నీట్గా వస్తాయి. ఇలా గేరా ఎక్కువ వస్తుంది అనమాట లెహంగాకి. ఇలా అక్కడక్కడ చిన్న చిన్న కుచ్చులు పెట్టుకోవాలి. మీలో ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా లైక్ చేయండి వీడియోని. మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి. మీకు తెలిసిన వాళ్ళు, ఫ్యామిలీ మెంబర్స్, ఫ్రెండ్స్ ఎవరుంటే వాళ్ళకి, అవసరమైన వాళ్ళకి షేర్ చేయండి. వాళ్ళకి కూడా ఉపయోగం అవుతుంది కదా. బ్యాక్ సైడ్ ఎలాస్టిక్ యాడ్ చేసుకోవాలి. ఈ ఎలాస్టిక్ వచ్చేసి సిక్స్ ఇంచెస్ కట్ చేసుకోవాలి. చూడండి, సిక్స్ ఇంచెస్ అయితే సరిపోతుంది. Back side twelve inch twelve and half inches వస్తుంది కదా, ట్వంటీ ఫైవ్లో సగం ట్వెల్వ్ అండ్ హాఫ్, దానికి సిక్స్ ఇంచెస్ కట్ చేసుకుంటే సరిపోతుంది. ఈ సిక్స్ ఇంచెస్ ఎలాస్టిక్ని ఇలా సాగదీసుకుంటూ కుట్టుకోవాలన్నమాట. సగం పార్ట్కి సరిపోయేలా సాగదీసుకుంటూ యాడ్ చేసుకోవాలి. ఇది పట్టీకి యాడ్ చేసుకోవాలి. పావించు పావించు గ్యాప్తో ఇంకొక రెండు కుట్లు వేసుకోవాలి ఎలాస్టిక్ మీద. చూడండి, ఈ పట్టీని మంచి వైపుకి ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. చూడండి ఎలా ఫోల్డ్ చేస్తున్నాను. ఒక హాఫ్ ఇంచ్ ఫోల్డ్ చేసి ఈ కుచ్చులు వేసిన కుట్టు మీదకి ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసుకుని నడుం చుట్టూ కుట్టేసుకోవాలి. ఈ ఎలాస్టిక్ వేసిన వైపు కొంచెం కష్టం అవుతుంది కుట్టడం, నెమ్మదిగా కుట్టుకోవాలి. ముడతలు పడిపోతూ ఉంటుంది, కొంచెం నెమ్మదిగా చూసుకుని కుట్టుకోవాలి.
నడుం చుట్టూ కూడా ఇలాగే కుట్టేసుకోవాలి. చుట్టూ ఫ్రిల్స్ కుట్టేశాను, అలాగే ఫోల్డ్ చేసి కుట్టేశాను పట్టీని. చూడండి, వెనక వైపు ఎలాస్టిక్ ఇంత సాగుతుంది, ఫ్రంట్ సైడ్ మాత్రం ప్లెయిన్గా ఉంటుంది పట్టి. కింద వైపు పీకో చేసేయాలి. చేసేసాను, కింద పీకో చేసేసాను. ఈ లైనింగ్ వచ్చేసి వన్ ఇంచ్ ఇలా ఫోల్డ్ చేసి కుట్టుకోవాలి. చుట్టూ కొంచెం ఎక్స్ట్రా ఉంది, దానికోసం ఒక వన్ ఇంచ్ అనేది ఇలా ఫోల్డ్ చేసి కుట్టుకోవాలి. చూడండి, మొత్తం రెడీ అయిపోయిన తర్వాత ఇలా ఉంటుంది అవుట్ఫిట్. మీకు కనుక వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.